నమస్కారం అండి సార్.
నమస్తే అండి.
నరేంద్ర కుమార్ చౌదరి టీవీ, ఎన్టీవీ, పక్కన TV9 అని ఒక ఛానల్, సాక్షి అయితే ఎలాగో ఉంది. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి బాకాలు ఊది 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 జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్లి గాల్లో మునగ చెట్టు ఎక్కించారు. ఆ చెట్టు ఒక్కసారిగా కొమ్మ ఇరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి కింద పడ్డాడు, కాళ్ళు చేతులు అన్నీ ఇరిగిపోయినాయి. కానీ narendra chaudhari అనేవాడు చైర్మన్స్ డెస్క్ అని చెప్పి ఒక కథనం ప్రసారం చేస్తున్నాడు ఎన్టీవీలో. అందులో ఏంటంటే ఆయన చెప్పేది, జగన్మోహన్ రెడ్డికి ఓడిపోవటానికి కారణం పూర్తిగా ఐపాక్ టీము వల్లనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, వాళ్ళ మాటలు నమ్మటం వల్లనే జగన్మోహన్ రెడ్డికి ఇంత దారుణమైన ఓటమి మూటగట్టుకున్నాడు. సో వాళ్ళు చేసిన తప్పుల వల్లనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అంటున్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి పాలన గురించి కానీ ఆయనకి వీళ్ళు బాకాలు ఊదిన విషయం కానీ ఆయన ఎత్తట్లేదు. ఈ మొత్తం నెపం అంతా ఐపాక్ మీద నెట్టుతున్నాడు. సో ఐపాక్ వల్లనే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అంటారా ఈ narendra chaudhari చెప్పినట్లు?
మీరు ఇక్కడ రెండు అంశాలు ప్రస్తావించారండి. ఎందుకు నేను ఈ రెండు అంశాలు అంటున్నానంటే, ముందుగా మీడియా ఛానళ్ళు వర్సెస్ జగన్.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి దగ్గర ఐపాక్ టీం ఉందని చెప్పేసి మీడియా వాళ్ళు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఐపాక్ టీము వర్సెస్ మీడియా. ఏ మీడియా? జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, మీరు ఏదైతే అంటున్నారో ఎన్టీవీ యాజమాన్యము చైర్మన్ డెస్క్లు ఈ విధంగా చెప్పారని. ఇది ఒక వర్షన్ తీసుకున్నట్టయితే, రెండో వర్షన్ ఏంటంటే జగన్ వర్సెస్ మీడియా. అంటే జగన్ తరపు నుంచి ఒక కోణము, మీడియా నుంచి ఒక కోణం మనం తీసుకున్నట్లయితే, మనము ముందుగా జగన్ నుంచి తీసుకుందాం. నిజంగా అండి, నేను చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చాలా మంచివాడు.
అవునా?
అది చెడ్డ ఏ విధంగా తీసుకున్నా, అంటే పులివెందుల ప్రాంతంలో ఇప్పుడు పులివెందుల ప్రజానీకానికి జగన్మోహన్ రెడ్డి మంచివాడైతేనే కదా అక్కడ ప్రజలు ఆదరించేది.
అవును
ఇంత వ్యతిరేకతలో కూడా 61,000 మెజారిటీ ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి మంచివాడేనే కదా. అంటే పులివెందుల ప్రాంత ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు, మావాడు. మరి మిగతా ప్రాంతాలు ఎవరైతే ఓట్లు వేయలేదు, ఎవరైతే స్వీకరించలేదు, ఆదరించలేదు, వారికి చెడ్డవాడు. సమాజంలో మంచి ఎంత ఉంటుందో చెడ్డ అంతే ఉంటుంది. రావణాసురుడి పక్కనున్న విభీషణుడు, మరి చెడ్డవాడు రావణాసురుడు అని చెప్పి మనం అనుకుంటాము. మరి విభీషణుడు మంచోడు కాలేదా?
అవును,
మరి రామరాజ్యంలో ఉన్నటువంటి కైకేయి తన బుద్ధి బాగాలేక, మరి తన బుద్ధి కేవలం బాగాలేకపోవడం వల్ల చెడ్డది కాలేదా? కేవలం తన స్వార్థం కోసం ఉపయోగించింది కాబట్టి. అంటే ఇప్పుడు దీని అర్థం ఏంది? ఇటు రామరాజ్యం, రావణ రాజ్యం. మరి రామరాజ్యంలో ఉన్న కైకేయి కూడా చెడ్డదైపోయింది, రావణ రాజ్యంలో ఉన్నటువంటి విభీషణుడు కూడా మంచోడయ్యాడు. మరి ఆ వర్షంలో తీసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ప్రాంతం కడప జిల్లా ప్రజానీకానికి మంచివాడు.
ఎస్,
నేను జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుపట్టానండి. ఇప్పుడు జగన్ పాయింట్ ఆఫ్ వ్యూ దృష్ట్యా చూసినట్లయితే మనము జగన్ దగ్గర ఐపాక్ టీము ఉంది అంటున్నారు. ఇప్పుడు మీడియా ఏమంటుంది? జగన్ మీద దాడి ఏ విధంగా చేస్తుంది? ఈ ఎన్టీవీ అయితేనేమి, TV9 అయితేనేమి, 10 TV అయితేనేమి, సాక్షి అయితేనేమి, వీళ్ళు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేస్తూ ఉన్నారు, ఇప్పటికీ ఏ మాయలేకి ఏ ట్రాన్స్లేకి తీసుకొని వెళ్తూ ఉన్నారు అనేది మనం మాట్లాడుకున్నట్లయితే జగన్ దగ్గర ఐపాక్ టీం గతంలో 2019 ఎలక్షన్లో గెలవడానికి ముఖ్య కారణం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన వాస్తవము.
అవును,
ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒప్పుకోదగ్గ వాస్తవము. మనం ఒప్పుకోనంత మాత్రాన నిజం అబద్ధం కాదు, అబద్ధం నిజం కాదు.
100%
మరి ఇవి క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఇదే ఐపాక్ టీము మీద ఈరోజు నింద మోపుతా ఉన్నారు.
చైర్మన్ డెస్క్లో ఎన్టీవీ
చూపుడు వేలికి ఒకటి కావాలి కాబట్టి మీడియాకు, ఎందుకంటే మీడియా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చాలా లాభపడింది. అడ్వర్టైజ్ అక్కడే వస్తున్నానండి.
జగన్మోహన్ రెడ్డిని తప్పుదోవ పట్టించారు కూడా వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారిని మీడియా అనేది ఏ విధంగా తప్పుదోవ పట్టించింది అనేది ఇప్పుడు ఐపాక్ టీం మీద గురిపెట్టారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి మీడియా ఎవరైతే ఈ బ్లూ మీడియా అని చెప్పేసి గతంలో ప్రచారం జరిగిందో NTV, 10 TV, Sakshi, TV9 except Sakshi తీసుకున్నట్లయితే ఈ మూడు ఛానళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి పడనీకోకుండా ఐప్యాక్ మీద దృష్టి మరల్చడం జరుగుతూ ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించాలి. ఇది జగన్ పాయింట్ ఆఫ్ వ్యూ దృష్టి మనం మాట్లాడుకున్నట్లయితే. ఇంకా రెండో అంశం, ఇప్పుడు మీరేమన్నారు, మీడియా వాళ్ళు NTV, 10 TV, TV9, Sakshi, Jaganmohan Reddy గారు చైర్మన్ డెస్క్లో ఈ విధంగా ఐపాక్ టీమే అంతా చేసింది, జగన్మోహన్ రెడ్డి అంతా మంచిగా చేశాడని. గతంలో వీళ్ళు ఏం ఊదరగొట్టారండి? 2024 ఎలక్షన్కు ముందు ఏం చెప్పారు? Why not 175 ఎమ్మెల్యేలు మార్చాడు, అభ్యర్థులను మార్చాడు, దాదాపు 80 మంది అభ్యర్థులను మార్చాడు.
ఎస్ ఎస్
ఎందుకు కారణము? మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీరు నివేదిక ఇచ్చారు కదా, మరి ఈ నివేదికలు ఇచ్చిన మీ ప్రాతిపదికనే కదా జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోండేది. అంటే మీడియాలో ఇచ్చిన వాస్తవాలు అవాస్తవాలు ఎంత మేర, ఒక ఇంటెలిజెన్స్ రిపోర్టు, మీడియాకు వచ్చిన రిపోర్టు, మీరు అనుగుణంగా చేసిన రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి టేబుల్ మీద పెట్టిన తర్వాతనే కదా జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోండేది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాతిపదికన చెడ్డవాడవుతాడు? మరి అదే రకంగా ఇదే ఎన్టీవీ, ఇదే TV9, ఇప్పుడు TV9 rajinikanth గారు ఉన్నారు. ఎంత ఆయన తప్పుదోవ పట్టించినట్లు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పార్టీని ఎవరు తప్పుదోవ పట్టించలేదు.
అవును,
TV9 యాజమాన్యము, ఎన్టీవీ యాజమాన్యము, వీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వీరు లాభపడినంత ఏ మీడియా ఛానల్ లాభపడలేదు. అందుకే దొంగే దొంగ అన్నట్లుగా ముందుగానే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టు మనల్ని దొంగ అనకముందే ఐప్యాక్ టీం మీద ఐప్యాక్ టీంను గురి పెడుతూ ఒక బాణం వదిలారు. అంటే జగన్మోహన్,
చివరి నిమిషం వరకు కౌంటింగ్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి 170 స్థానాలు గెలుస్తున్నారని కూడా చెప్పారు TV9 NTV.
నేను అక్కడికే వస్తున్నానండి. ఇప్పుడు నేను ఎందుకు ఏ విధంగా ఈ టీవీ ఛానల్స్ తనకు తాను బ్లూ మీడియాని ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి చేత ప్రచారం చేపించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు?
నిజంగా వీళ్ళు వాస్తవాలు జగన్మోహన్ రెడ్డి గారి టేబుల్ మీద ఉంచినట్లయితే గ్రాడ్యుయేషన్ ఎలక్షన్లో అప్పటి అధికార ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే 3 ఎమ్మెల్సీ సీట్లు సాధించడం జరిగింది. మరి అప్పట్లో ఏమైంది ఇదంతా? ఈ ఇన్ఫర్మేషన్ ఏమైంది? టేబుల్ మీద వెళ్ళనీకోకుండా ఎవరు చేశారు ఇదంతా? మరి మీడియానే కదా. వైఎస్ఆర్సీపీ శ్రేణులను, వైఎస్ఆర్సీపీ నాయకులను, వైఎస్ఆర్సీపీ క్యాడర్ను తప్పుదోవ పట్టించినది ఎవరు? ఇప్పుడు ఏ ఛానల్ని వీళ్ళంతా చూసేది? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఉందండి, వైఎస్ఆర్సీపీ హార్డ్ కోర్ బెల్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభిమాని ఏ ఛానల్ని చూస్తారు ఎక్కువ?
TV9, NTV, Sakshi.
Sakshi, TV9, NTV, 10 TV చూస్తారు.
Yes,
మరి వీళ్ళందరినీ తప్పుదోవ పట్టించి, వీళ్ళందరినీ బెట్టింగ్ల వైపు మళ్ళించి ఎవరు తప్పుదోవ పట్టించారు? ఇప్పుడు ఎల్లో మీడియానా? వీరన్నట్లుగానే ఎల్లో మీడియా అనుకుంటే ఎల్లో మీడియా ఈరోజు విజయం సాధించింది.
అవును. ఎల్లో మీడియా ముందు నుంచి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూనే ఉంది, నువ్వు ఓడిపోతున్నావని.
నిజంగా చెప్పాలి అంటే ఎల్లో మీడియా చేసినంత సేవ, ఎల్లో మీడియా ఇచ్చినంత రిపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లో మీడియా ఇచ్చిన రిపోర్ట్ తీసుకున్నట్లయితే 3 ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలిచిన తర్వాతనే అలర్ట్ అయ్యేవాడు.
ఎస్, అవును.
మరి ఈరోజు ఎవరు వెన్నుపోటు పడిచారు?
ఏబిఎన్లో కానీ TV5లో కానీ
ఈరోజు ఎన్టీవీ, ఎవరైతే ఎన్టీవీ యాజమాన్యం మీరు చెప్తా ఉన్నారో, ఎవరైతే TV9 యాజమాన్యం ఎవరు చెప్తా ఉన్నారో, వీళ్ళు లాభపడినంత కాంట్రాక్టుల్లో పొందారు, లాబింగ్ చేశారు, క్విట్ ప్రోకో, నీకు ఇది చేస్తే నాకు ఇది, నాకు ఇది చేస్తే నీకు ఇది, క్విట్ ప్రోకో అంటే ఇదే. మరి ఇలాంటి చేసిన వ్యక్తులు ఏ విధంగా I-PAC team మీద తప్పు పడతారు? నేను ఐపాక్ టీంను సమర్థిస్తానండి. వాళ్ళకి ఇచ్చిన డబ్బుకు న్యాయం చేశారు.
ఎలా అండి, ఎలా న్యాయం చేశారు?
గతంలో 151 సీట్లు మ్యాండేట్ రావడంలో వాళ్ళ పాత్ర ఉందా లేదా?
ఉంది, 100%.
మరి అప్పుడు ఉందనడంలో ఇప్పుడు లేదనడంలో ఏం ఆశ్చర్యం ఉంది, ఎటువంటి సందేహం ఉంది అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఇప్పుడు ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే మీడియా వర్సెస్ జగన్ జరుగుతున్న ఈ యుద్ధంలో ఒక తీర్పు గురించి చెప్తా. గతంలో తమిళనాడులో జల్లికట్టు తీర్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. బలవంతుడికి బలహీనునికి ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు కేవలం బలహీనుని దృష్ట్యా మాత్రమే మనము తీర్పు ఇవ్వాల్సి వస్తుంది, ఆ దృష్టికోణం మాత్రమే చూడాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఆ రకంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ఏదైతే యుద్ధం జరుగుతూ ఉందో మీడియా వర్సెస్ ఐప్యాక్, అంటే Jagan, IPAC nothing but Jagan.
అవును
Jaganmohan Reddy గారు మే 13 ఎలక్షన్ జరిగిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళి why not 175 అన్నాడు? ఐప్యాక్ టీం దగ్గరికే కదా.
అవును
మరి ఎన్టీవీలో కూర్చొని మాట్లాడా, TV9లో కూర్చొని మాట్లాడా, ఇదే 10 టీవీలో కూర్చొని మాట్లాడా? ఇంటర్వ్యూ ఇవ్వలేదే.
అవును,
మరి ఐప్యాక్ దగ్గరికి వెళ్ళి మనం గెలుస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి జగన్ తను ఓన్ చేసుకున్నటువంటి ఐప్యాక్ టీం, అంటే ఐప్యాక్ టీం తప్పుడు పడితే ఎవరిని తప్పు పట్టినట్టు? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని తప్పు పట్టినట్టు.
అంతే.
అంటే ఇప్పుడు ఎవరు వెన్నుపోటు పొడిచినట్టు? మరి ఏ ప్రాతిపదికన వీళ్ళంతా మీడియా వాళ్ళు, ఈ ఎన్టీవీ, TV9 వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పడతారు?
మీరే చెప్పండి, ఇది నిజమా కాదా?
అవును, కరెక్ట్.
మరి
సో ఈ యాక్చువల్గా ఎల్లో మీడియా ఎల్లో మీడియా అంటూ జగన్మోహన్ రెడ్డి చిందులేసేవాడు, దుష్ట చతుష్టయం అంటూ TV5 మీదను ఏబిఎన్ ఛానల్ మీద విషం కక్కేవాడు, ఈనాడు ఈటీవీల మీద కూడా. సో వాళ్ళ ముగ్గురిని, చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan, వీళ్ళు ఐదుగురిని కలిపి దుష్ట చతుష్టయం అనేవాడు. సో అటువంటి పరిస్థితుల్లో యాక్చువల్గా ఎల్లో మీడియాని ముద్ర వేసిన ఏబిఎన్, TV5, ETV మాటలు కనుక వినుంటే జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణమైన స్థితికి వచ్చేవాడు కాదు.
మామూలుగా మనము
ఈయన చేసిన తప్పు ఏంటంటే TV9 నిన్ను, 10 టీవీ నిన్ను, ఎన్టీవీని నమ్ముకోవటమే.
ఇక్కడ
వాళ్ళే ఈయనకి తప్పుడు మార్గాల్లో తీసుకెళ్లారు, తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు, ఈయన తప్పుదోవ పట్టించారు.
అక్కడికే వస్తున్నానండి. మామూలుగా మనము ఇన్స్టాలోను, ఫేస్బుక్ షార్ట్స్లోను, యూట్యూబ్ షార్ట్స్లోను కొన్ని కొటేషన్స్ వస్తూ ఉంటాయి. ఏంది, మన స్నేహితుడైతే, మన దగ్గర వాస్తవాలు చెప్పేవాడైతే, మనవాడైతే వాడు మంచి మన శ్రేయోభిలాషి అని.
శ్రేయోభిలాష్.
మన స్నేహితుడైనా సరే పక్కవాడి దగ్గర మన తప్పులు ఎత్తి చూపేవాడు మన స్నేహితుడైనా కూడా శత్రువే అని చెప్పేసి కొన్ని కొటేషన్స్ చూస్తూ ఉంటాం.
అవును,
మరి ఆ కొటేషన్స్ ఈ పొద్దు నిజమా కాదా? అవి అది వర్తిస్తుందా లేదా జగన్మోహన్ రెడ్డి గారికి?
ఎస్, 100%. అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్టీవీ యాజమాన్యం, TV9 యాజమాన్యం స్నేహితులు. ఎందుకంటే 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఆయనకు సపోర్ట్గా పనిచేశారనేది ప్రజలందరూ తెలుసు.
అవును
ఇది నేను చెప్పే సొంత కవిత్వం కాదు, అది అందరికీ తెలిసిన విషయమే.
అవును,
మరి ఆ రకంగా మనం చూసినట్లయితే ఏదైతే స్నేహితుడు జగన్మోహన్ రెడ్డి గారు తన స్నేహితుడైనటువంటి తప్పులు ఎత్తి అతని దగ్గర ఎత్తి చూపకోకుండా తన క్యాడర్ దగ్గర ఐప్యాక్ అని చెప్పేసి ఒక అబద్ధం చెప్తే అప్పుడు శత్రువా మిత్రువా? ఎన్టీవీ యాజమాన్యం, TV9 యాజమాన్యం.
ఎస్, అవును,
మరి ఇక్కడే ఉంది answer. Then you have the answer. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా తప్పుపడతారు వీళ్ళంతా?
ఎస్. అంటే
నిండా ముంచారండి ఈ మీడియా, NTV, TV9, Sakshi, 10 TV వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని నిండా ముంచారు.
10 TV నిన్న ముంచింది కాక ఇప్పుడు ఆ తప్పంతా ఐప్యాక్ మీదకి తోసి వాళ్ళు తప్పించుకోవడానికి చూస్తున్నారు.
అవును,
సో జగన్మోహన్ రెడ్డి ఏం పిచ్చోడేం కాదండి, వాళ్ళ దగ్గర డబ్బు తిని వీళ్ళు చేసిన పనికి.
అదేనండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాజమాన్యాన్ని టార్గెట్ చేస్తారు, మీరు ఏం చేశారు, నాకు వెన్నుపోటు పొడిచారని ఏలెత్తి చూపించే లోపలే తిరిగి వాళ్ళు చైర్మన్ డెస్క్ అని ఒక ప్రోగ్రాం ద్వారా ఐప్యాక్ టీం మీద గురి. ఇప్పుడు పాత సినిమాల్లో బాణాలు వదులుతారండి, బాణాలు వదిలితే గాల్లో పోతూ ఉంటుంది, గురి తప్పడానికి ఇంకో బాణం వదులుతారనమాట.
అవును,
ఐప్యాక్ టీము జగన్మోహన్ రెడ్డి గారు మన వైపు బాణం వదిలే లోపలే మనం ఐప్యాక్ మీద ఒక బాణం వదిలేది.
అసలు ఇంత వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న 11 స్థానాలు వచ్చినాయి అంటే అవి కేవలం ఐప్యాక్ వల్లనే వచ్చినాయి అంటారా, లేకపోతే ఈ TV9 NTV వల్ల వచ్చినాయి అంటారా?
నిజంగా నేను నా అభిప్రాయం చెప్తున్నానండి, ఐప్యాక్ టీము జగన్మోహన్ రెడ్డి గారికి సిన్సియర్గా పనిచేసింది.
చెప్పండి.
ఇంత వ్యతిరేకతలో కూడా ప్రతిపక్ష పార్టీ హోదా రాకపోయినప్పటికీ కనీసం తన 11 మంది శాసనసభ్యులను గెలుచుకోగలిగింది డబల్ డిజిట్లో అంటే, 40% ఓటింగ్ తెచ్చుకోగలిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అది ఐప్యాక్ టీం కృషే, వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ కృషే అని నేను బలంగా చెప్తాను, ఘంటాపదంగా చెప్పగలను
40% ఓటింగ్ కూడా తెచ్చుకోగలిగింది. ఓకే, కానీ జగన్మోహన్ రెడ్డి నాశనం అవటానికి కారణం మాత్రం ఎన్టీవీ, TV9 అంటారా?
ఖచ్చితంగా.
ఓకే ఓకే అండి, చూద్దామండి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటాడో లేదో. ఈ భజన బ్యాచ్ని, భజన బృందాన్ని చుట్టూ వేసుకుని తిరిగి ఆయన నాశనాన్ని ఆయనే కొని తెచ్చుకున్నాడు. భస్మాసుర హస్తంలాగా ఆ టీవీ ఛానల్స్ అన్నీ కలిపి భస్మాసుర హస్తాన్ని తెచ్చి జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద పెట్టినాయి అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. సో చూద్దామండి ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకుంటాడా లేదా, ఇప్పటికైనా మంచి దారిలో వెళ్తాడా లేదా అనేది చూద్దామండి. ధన్యవాదాలండి.
నమస్తే.